Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో కూల్ కూల్గా క్రీమీగా ఉండే fruitcustard ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో ఎక్కువగా ఫ్రూట్స్ ఉన్నప్పుడు పిల్లలు ఫ్రూట్స్ సరిగా తినకపోయినా ఇలా టేస్టీగా fruitcustard చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లేదా హెల్తీగా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ క్రీమీ అండ్ టేస్టీ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వెనీలా కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్ వరకు పాలను యాడ్ చేసి లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి 3 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని మరొకసారి కలుపుకొని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మరొక 2 నిమిషాలు బాయిల్ అవ్వగానే ఇలా కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అవుతుంది. అప్పుడు దీనిలో ఒక పావు కప్ వరకు షుగర్ యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరీ థిక్గా అవ్వకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ చల్లగా అయ్యేలోపు మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. యాపిల్ ఇంకా బనానా కస్టర్డ్లో వేసేటప్పుడు మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది. Apple, banana, mango, green grapes, black grapes, pomegranate ఇలా మీకు నచ్చిన ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈలోపు కస్టర్డ్ కూడా చల్లగా అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఇలా మిక్స్ చేస్తే కొంచెం లమ్స్ ఫామ్ అయినట్టుగా అనిపిస్తుంది. సో ఇలా ఒకసారి విస్కర్తో బాగా మిక్స్ చేసుకుంటే మళ్ళీ క్రీమీగా వచ్చేస్తుంది. లేదా మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఈ fruitcustard మరింత టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేయడానికి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు ఇంకా బాదం వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా వేయడం వల్ల కస్టర్డ్ కొంచెం థిక్గా కనిపిస్తుంది. కస్టర్డ్ అనేది మీరు ఎంత థిక్గా చేసినా కూడా మీరు ఫ్రూట్స్ అన్ని వేస్తారు కాబట్టి తినే టైంకి కన్సిస్టెన్సీ కొంచెం పల్చగానే అయిపోతుంది. సో ఇలా కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత కవర్ చేసి ఒక 1 or 2 hours వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా టేస్టీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ fruitcustard అయితే చాలా టేస్టీగా వచ్చింది. చేసిన వెంటనే కాకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తారు కదా, సో దానివల్ల ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ చాలాసేపు ఈ కస్టర్డ్లో నానిపోయి ఉంటాయి కదా, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ క్రీమీ ఫ్రూట్ కస్టర్డ్ని ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తినమంటే అంత త్వరగా తినరు కదా, సో ఇలా fruitcustard చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.